హాయ్ అండి, బుజ్జి కిచెన్కి welcome. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మన కిచెన్లో మురుకులు చేశానండి. చాలా క్రిస్పీగా వచ్చి అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు. అదే పిండితో రిబ్బన్ పకోడా కూడా చేశాను. సేమ్ ఎలా చేశాను ఏంటో చూపించేస్తాను, వచ్చాను. మరి దీనికి మెయిన్ కావాల్సింది బియ్య పిండి, పుట్నాల పప్పు అండి. ఇంకేమీ శనగపిండి కూడా ఏనవసరం లేదు. ఫస్ట్ ఒక కప్పు ఏపుడు పప్పుకి, అదే పుట్నాల పప్పుకి జీలకర్ర వేసుకున్నానండి. కొంచెం ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇందులో కావాలంటే మిరపకాయలు కూడా, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేసాను కాబట్టి నేను ఇంకా అవేమీ వేయలేదు, ఓన్లీ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నాను. ఒక కప్పు పప్పుకి మూడు కప్పులు బియ్య పిండి వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసినా సరే గట్టి వచ్చేస్తాయి. మరి రెండేస్తే గుల్లగా బాగా ఆయిల్ పీల్చేసుకుంటాయండి. అందుకని ఒక కప్పుకి మూడు కప్పులు బియ్య పిండి. మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదండి, అది జల్లించుకోవాలి. దాంట్లో ఏమన్నా పలుకులు లాంటివి ఏమన్నా ఉంటే మనం వేసేటప్పుడు అడ్డొస్తాయి కాబట్టి జల్లించుకోవాలండి. జల్లించేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఇప్పుడు వేసుకుని కలుపుకున్నాక మనం వాటర్ వేసిన తర్వాత సరిపోతే కనుక అప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు మనం. కొంచెం పసుపు వేసుకుని నేనైతే కారం కారం వేసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చి, అల్లం కూడా పేస్ట్ చేసుకుని దాని రసం కూడా జల్లించుకుని వేసుకోవచ్చండి. అది కూడా ఒక ఫ్లేవర్గా, అది కూడా బాగుంటుంది, ఫ్లేవర్ వేరేగా ఉంటుంది అది. నేనైతే కారం వేసి చేశాను అనమాట. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో బటర్ కానీ, వెన్నపూస కానీ, లేదా ఆయిల్ కానీ వేసుకోవచ్చండి. మీ దగ్గర వెన్న లేకపోతే కనుక ఆయిల్ కూడా మరిగించి వేసుకోండి. నేనైతే వెన్నపూస వేసాను. బాగా మొత్తం పిండి ముద్ద ఇలా కలుపుకోవాలండి. ముద్ద ఏంటంటే కరెక్ట్గా అన్నీ సరిపోయినట్టు అనమాట. దీంట్లో నేను కలంజి వేసానండి. మీ దగ్గర కలంజి లేకపోతే నువ్వులు కానీ, వాము కూడా వేసాను నేను. వాము కూడా వేసుకోవచ్చు. కలంజి వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నువ్వులు వేసుకోండి అదే ప్లేస్లో. గోరువెచ్చటి నీళ్ళు వేసి పిండి బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే మరిగించక్కర్లేదండి, జస్ట్ గోరువెచ్చకుంటే సరిపోతుంది. వాటర్ చూసుకుని వేసుకుంటూ కలుపుకోవాలండి. అలాగని గట్టిగా కలుపుకోకూడదు, మరీ పలచగా కలుపుకోకుండా సమానంగా ఈక్వల్గా కలుపుకోండి. పిండి అయితే చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే మనకి మురుకులు బాగా వస్తాయి. సేమ్ ఇలా నేను చూపించే విధంగా కలుపుకోండి. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని మరిగించుకుందాం. ఈలోపు ఒకసారి పిండి జంతికలు పుడక ఉంది కదండి మన మురుకుల మిషన్, దాంట్లో వేసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే అది ఫ్రీగా వస్తుందా లేదని ఒకసారి చూసుకుంటే, ఒకవేళ గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ కలుపుకుని వేసుకోవాలి. నేనైతే స్టార్ స్టార్ ప్లేట్ తీసుకున్నానండి. ఇందులో జంతికలది అలా ఐదు రకాల ప్లేట్లు ఉంటాయి కదా, నేనైతే ఇది తీసుకున్న మురుకులకి ఇదే బాగుంటుంది కాబట్టి స్టార్ది వాడుతున్నాను. కొంచెం తడి చేసుకునండి చెయ్యి, అప్పుడు పిండి ముద్ద వేసుకుంటే ఫ్రీగా గొట్టం నుంచి ఫ్రీగా వస్తుంది.
నేను చూపిస్తున్న విధంగా ఇలా సేమ్ ఇలా ఫ్రీగా వస్తే కనుక కరెక్ట్గా అన్నీ సరిపోయినట్టు, వాటర్ అయితే సరిపోయినట్టు. ఆయిల్ మరిగిన తర్వాత మనం వేసేసుకోవడమే. కొంచెం వేగడం టైం పడుతుందండి, బియ్య పిండి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మనం వేపుకోవాలి, లేకపోతే లోపల మెత్తగా ఉంటాయి. ఇందులో మనం శనగపిండి కూడా అసలు వేయలేదండి. పుట్నాల పప్పు వేసాం కాబట్టి ఇంక శనగపిండి కూడా అవసరం లేదు. ఆ పప్పు వేయడం వల్లే దీంట్లో టేస్ట్ వస్తుంది అండ్ గుల్లగా కూడా ఉంటాయండి. ఈ మురుకులు మనకు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. మనం డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకుంటే కనుక ఇరవై రోజుల వరకు ఉంటాయండి. మన స్వీట్ షాప్లో తెచ్చుకుంటూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్ అండి, సేమ్ అలాగే ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బబుల్స్ తగ్గి తగ్గిపోయాయి అంటే అవి మనకి ఆ మురుకులు బాగా వేగినట్టు అనమాట. బియ్య పిండి కాబట్టి కొంచెం టైం పడుతుంది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి నేను లోపల వేగిందో లేదని చెప్పి విరిపేసి చూస్తున్నాను అనమాట. కరెక్ట్గా అంత బాగా వేగింది. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదని, చేతి కూడా అంటుకోలేదు మీరు చూస్తే కనుక. నెక్స్ట్ నేను ప్లేట్ మార్చి రిబ్బన్ పకోడా కూడా ఇదే పిండితో వేసానండి. రెండు రకాల స్నాక్స్ కింద అనిపిస్తాయి కదా అని చెప్పి పిల్లలకి ఇది కూడా చాలా బాగా వచ్చాయి. మన మురుకులు ఉన్నాయి కదా, కొంచెం కొంచెం ముక్కల కింద కట్ ఇలా చేత్తో అంటే కనుక అవి మామూలు ముక్కలు అయిపోతాయి. సో దాంట్లో లాస్ట్ కరివేపాకు వేసాను నేను. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మురుకులు రిబ్బన్ పకోడా కూడా రెడీ అయిపోతుంది ఒకే పిండితో అనమాట. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.